Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని small english sentences గురించి తెలుసుకుందాము. Be honest, నిజాయితీగా ఉండు. Be honest, నిజాయితీగా ఉండండి. Be careful, జాగ్రత్తగా ఉండు. Be careful, జాగ్రత్తగా ఉండండి. బట్ మేబీ, కానీ ఉండవచ్చు. బట్ మేబీ, కానీ ఉండవచ్చు. Be alone, ఒంటరిగా ఉండు. Be alone, ఒంటరిగా ఉండండి. Be clean, శుభ్రంగా ఉండు. Be clean, శుభ్రంగా ఉండండి. Breakout, విరుచుకుపడు. బ్రేక్అవుట్, విరుచుకుపడుట. బ్లో అప్, ఎగిరింది. బ్లో అప్, ఎగిరింది. బ్లోన్ ఓవర్, మీద ఎగిరింది. బ్లోన్ ఓవర్, మీద ఎగిరింది. బ్రాటప్, పెంచారు. బ్రాటప్, పెంచారు. Thank you for watching this video.